rayachoti లో ఎంతోమంది యువకులు క్రీడల్లో చాలా ముందున్నారు. ఇంటర్నేషనల్ స్పోర్ట్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, నేషనల్ స్పోర్ట్స్కి పోయే వాళ్ళు ఉన్నారు. కానీ నియోజకవర్గానికి అంతా ఏ ఒక్క పర్మనెంట్ గ్రౌండ్ లేకుండా పోయింది. గౌరవ కలెక్టర్ గారి సహకారంతో ఇరవై తొమ్మిది ఎకరాలు అక్వైర్ చేసి అత్యంత అద్భుతంగా అతి వేగంగా క్రికెట్ స్టేడియం నిర్మించడమే కాకుండా పెవిలియన్ కూడా దాదాపుగా మూడు కోట్లతో నిర్మించడమే కాకుండా ఆ స్టేడియానికి డబుల్ రోడ్డు వేయాలని చెప్పి దాదాపుగా కోటి ముప్పై లక్షలతో డబుల్ రోడ్డు వేయడమే కాకుండా ఈ స్టేడియంని ఇంకా అద్భుతంగా తీసుకురావాలి, పన్నెండు ఎకరాలు బీసీసీఐకి ఇచ్చి క్రికెట్ ఇండియన్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకు వాళ్ళ ద్వారా బ్రహ్మాండంగా తీర్చిదిద్ది భవిష్యత్తులో యువకులను ఇక్కడ నెట్ ప్రాక్టీస్ ద్వారా వాళ్ళ ట్రైనింగ్తో ఐపీఎల్స్కి తీసుకెళ్లాలా, ఇక్కడ యువత కూడా స్పోర్ట్స్ పైన మక్కువ చూపించాలా అనేటువంటి ఆలోచనతో వాళ్ళకు కూడా టేక్ ఓవర్ చేసుకోమని చెప్పి మన లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి పరిశీలన చేశారు. త్వరలో చుట్టూ వాకింగ్ ట్రాక్, గ్యాలరీకి సంబంధించి గ్యాలరీ కూడా డెబ్బై లక్షలతో గ్యాలరీ కూడా అయిపోతుంది. త్వరలో అది కంప్లీట్ అయిపోతుంది. చుట్టూ ఫ్లా లైటింగ్స్ పెడుతున్నాం గ్యాలరీకి, వాకింగ్ ట్రాక్కి. అలాగే ఇప్పుడు ఏదైతే మనము వాళ్ళకి ఇండియన్ క్రికెట్ కంట్రోల్ బోర్డుకి ఇస్తున్నామో వాళ్ళ ద్వారా ఫ్లడ్ లైట్ కూడా ఏర్పాటు చేసి చుట్టూ కాంపౌండ్ వాళ్ళతో పన్నెండు ఎకరాల వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. నెట్ ప్రాక్టీసెస్ వీటితో పాటు టెన్నిస్కి కానీ, షటిల్కి కానీ, వాలీబాల్ కోర్సు ఇవన్నీ కూడా త్వరలో రెడీ చేయబోతున్నాం. ఇరవై తొమ్మిది ఎకరాలతో అక్కడ ఒక స్పోర్ట్స్ విలేజ్గా విలేజ్గా తీర్చిదిద్దగలుగుతున్నాము అని అంటే నిజంగా ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా. ఇవన్నీ గతంలో ఎందుకు ఆలోచన చేయలేకపోయినారు? ఒక్క కరోనా లాంటిది వచ్చి ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు పోయినా మిగిలిన మూడు సంవత్సరాలలో ప్రతి ఒక్కటి చెయ్యాలి, ఇక్కడ యువతకు ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఇది చేయడం జరుగుతోంది. ఒక సైడ్ పెవిలియన్ కూడా నిర్మాణం కంప్లీట్ అయిపోయింది. స్టేడియం కూడా రేపు పొద్దున త్వరలోనే ఇక్కడ డిస్ట్రిక్ట్ మ్యాచెస్ కానీ స్టేట్ మ్యాచెస్ కూడా నిర్వహించుకునే దానికి అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో పిచ్ తయారు చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక అద్భుతంగా నేను అనుకుంటున్నాను. నాకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఏది కూడా జారవించుకోకూడదు, చేయాలనేటువంటి అనునిత్యంతో ప్రయత్నంలో చేయడంలో భాగంగానే ఇది సఫలీకృతం అయినాము అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. పేదవాడికి చదువు, వైద్యం తర్వాత అత్యంత అవసరం పడి ఉండేది ఇల్లు. గతంలో ఎన్నో ఎంతోమంది ఎన్నో చెప్పేవాళ్ళు, స్థలాలు ఇస్తాం, అవి ఇస్తామని చెప్పి. ఈరోజు ఈ నియోజకవర్గంలో గతంలో రాజశేఖర రెడ్డి గారు దాదాపుగా వేలాది పక్కా గృహాలు ఇచ్చి పూరి గుడిసెలు లేకుండా చేశారు. తర్వాత పార్టీలో ఉంటేనే ఇస్తాము అని చెప్పి కండిషన్స్ పెట్టేటువంటి వాళ్ళు. ఇటువంటి పరిస్థితులలో పేదవాళ్లకు రాయచోటి పట్టణంలో చాలా విలువైపోయినాయి, స్థలం లేదు అని చెప్పి ఎంతోమంది అడుగుతున్నప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మొట్టమొదటి నిర్ణయంలోనే గవర్నమెంట్ వచ్చినప్పుడే ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లులు ఇవ్వాలా అని చెప్పి ఆయన ఆలోచన చేసినప్పుడు ఇది సాధ్యపడుతుందా, ఇన్ని వేల మందికి ఇవ్వగలుగుతామా అని చెప్పి ఆలోచన చేశాం. అటువంటి పరిస్థితులలో దాదాపుగా ఆరు వేల మందికి పైగా ఒకే చోట నారాయణ రెడ్డి గారిపల్లి కాలనీలో గవర్నమెంట్కి ఒక్క రూపాయి బడ్డను పడనీయకుండా రైతుల సహకారంతో రెండు వందల యాభై ఎకరాలలో అతి అద్భుతమైనటువంటి జగనన్న కాలనీ నిర్మించుకోబడుతుంది. అక్కడ ఆ లేఅవుట్ నిర్మించేసి అట్లా వదిలేయలేదు.
నేషనల్ హైవే నుంచి రోడ్డు కనెక్టివిటీ వేయడంతో పాటు తొంభై ట్రాన్స్ఫార్మర్లు అక్కడ ఏర్పాటు చేసి, అలాగే ఒక సబ్ స్టేషన్ కూడా అక్కడ నిర్మించి దాదాపుగా రెండు వేల పోల్స్ వేసి దాంట్లో పన్నెండు వందల పోల్స్కు స్ట్రీట్ లైట్స్ కూడా బిగించడం జరిగింది. ఇలాగా కొన్ని వందల కోట్లు అక్కడ ఖర్చు పెట్టడం జరిగింది. భవిష్యత్తులో మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి అత్యంత ఆధునీకరమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఒక మోడల్ కాలనీగా తీర్చిదిద్దుతాం. ఈరోజు వెలిగల్లు ఆర్ఎన్ఆర్ కాలనీలో ఎలాగ నిర్మించామో కాలనీ అంతకంటే బాగా ఫార్టీ ఫీట్ రోడ్స్తో అన్ని చోట్ల బ్రహ్మాండమైనటువంటి ఒక కాలనీగా మెయిన్ రోడ్డు, సైడ్ రోడ్స్ కూడా అతి అద్భుతంగా ప్లాన్డ్గా చేయడం జరిగింది. ఆ లేఅవుట్ లేఅవుట్లో మిగిలిన మౌలిక వసతులు రాబో రోజులలో నిజంగా మొత్తం టౌన్లో ఉన్నటువంటిది ఇరవై ఐదు వేల ఇల్లులు అయితే అక్కడే ఆరు వేలు కొత్త మందికి ఇచ్చామంటే twenty five percent of the town అక్కడ డెవలప్ అవుతోంది. దాన్ని అత్యంత ఆధునీకరించబడుతుంది. అలాగే మొత్తం కూడా ప్రతి ఇంటికి కూడా వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరుగుతోంది. ఇలాంటి మౌలిక వసతులు కూడా కల్పించడం జరిగింది. అలాగే పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటి చెనముకపల్లెలో కూడా దాదాపుగా వేల మందికి ఉపయోగపడే విధంగా కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. పెమ్మాడపల్లి గ్రామంలో వందల మందికి ఇవ్వడం అయితేనేమి, సిబ్బాల గ్రామంలో నాలుగు వందల మందికి కాలనీ ఏర్పాటు చేయడం అయితేనేమి, అలాగే వరిగ గ్రామానికి సంబంధించి వందలాది మందికి కాలనీ ఏర్పాటు చేయడం అయితేనేమి, మాధవరం గ్రామానికి అయితేనేమి, ఎండపల్లె గ్రామానికి అయితేనేమి, ఇలాగా తీసుకుంటే గాలివీడు టౌన్లో కూడా గుర్రాలమెట్టు దగ్గర వెలిగల్ ప్రాజెక్ట్ దగ్గర బ్రహ్మాండమైన కాలనీని ఏర్పాటు చేసుకొని దాదాపుగా తొంభై మూడు కాలనీలు కొత్తగా రాయచోటికి వచ్చి ఈరోజు ఇరవై వేల పక్కా గృహాలు మనం మంజూరు చేయించుకొని రాయచోటి నియోజకవర్గంలో స్టేట్లోనే టాప్ ఫైవ్లో మనం ఉన్నాము నిర్మించే విషయంలో అన్నటువంటి దానిపైన గర్వపడుతున్నా. ఇవన్నీ గతంలో మీరు చేస్తా అంటే వద్దన్నామా? పేదవారికి మీరు ఒక సెంటు స్థలం ఇచ్చారా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. సెంటు స్థలం శవాలని మాట్లాడుతున్నాం మేము. రాయచోటిలో మేము వన్ అండ్ హాఫ్ సెంటు స్థలం ఇచ్చాం. పేదవారికి ఎక్కడ కూడా వన్ అండ్ హాఫ్ సెంటు తగ్గకుండా మనం చేయగలిగినాం. అనేకమైన కాలనీలు ఏర్పాటు చేశాం. మీరు ఎందుకు చేయలేకపోయినారు గతంలో అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. ఈరోజు అంతకుముందు రాయచోటి నిర్మాణం కాలనీలు కూడా గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినట్టు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు మీరు ఎందుకు ఇవ్వలేకపోయినారు అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. పేదవాళ్ళకి ఇరవై వేల పక్కా గృహాలు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రికి ఈ రాయచోటి నియోజకవర్గం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గతంలో మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు నాగిరెడ్డి గారిని నిజంగా అభినందించాలి. ఇప్పుడు ఆ ఉన్నటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ ని, ఇరుకుగా ఉన్నటువంటి బస్ స్టాండ్ ని దాదాపుగా మూడు కోట్ల రూపాయలతో అదనంగా ముప్పై మూడు సెంట్లు అటుపక్క ఉన్నటువంటి రెవెన్యూ ల్యాండ్ ను కూడా క్యాబినెట్ లో పెట్టించి అప్రూవ్ చేయించుకొని బస్ స్టాండ్ అత్యంత ఆధునికంగా ఆధునీకరించడమే కాకుండా ఐదు ప్లాట్ఫామ్స్ పెంచి అక్కడే అత్యంత అద్భుతంగా డిఎం కార్యాలయంతో పాటు బ్రహ్మాండంగా నిర్మించుకోవడం జరిగింది. ఎంట్రీ గేట్, ఎగ్జిట్ గేట్ పెట్టి ఎంతమంది సామాన్య మానవులు వచ్చినా అక్కడ ఇబ్బంది లేకుండా ఉండేందుకు బస్ స్టాండ్ అత్యద్భుతంగా ఆధునీకరించడం జరిగింది. దీంతో పాటు భవిష్యత్తులో ఇంకొక బస్ స్టాండ్ కూడా నిర్మించాలా, సెకండ్ బస్ స్టాండ్ అనే దానిపైన కూడా ప్రతిపాదనలు పంపించడం జరుగుతోంది. అలాగే లక్కిడిపల్లె బస్ స్టాండ్ కూడా యాభై లక్షలతో ఆధునీకరించబడుతోంది. ఇంకొక యాభై లక్షలు కూడా త్వరలో శాంక్షన్ అవుతుంది. ఇప్పటికీ దాదాపుగా రాయచోటి బస్ స్టాండ్ని మూడు కోట్ల దాదాపుగా ఖర్చు పెట్టడం జరిగింది. దాదాపుగా కోటి రూపాయలతో లక్కిడిపల్లె బస్ స్టాండ్ కూడా ఆధునీకరించబడుతుంది. ఇవంతా కూడా అవకాశాలు ఉన్నప్పుడు ఎందుకు గత ప్రజాప్రతినిధులు ఆలోచన చేయలేదో ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా. రాయచోటి లాంటి పట్టణంలో ఎన్నో కాలాల, ఎన్నో దశ దశాబ్దాల నుంచి ఒక కల హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అని చెప్పి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడమే కాకుండా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ని నిర్మింపచేసి పూర్తి చేసి ప్రారంభించుకున్నాం. ఈరోజు కార్పొరేట్ స్థాయికి ధీటుగా దాదాపుగా ఆరు వందల నుంచి ఏడు వందల మంది రోజు ట్రీట్మెంట్ తీసుకునే విధంగా గతంకి ఇప్పటికి తేడా ఏంటంటే, గతంలో హాస్పిటల్ ఉండింది, కేవలం ముగ్గురు నలుగురు వైద్యులు ఉండేవాళ్ళు, పది మంది ఎంతమంది స్టాఫ్ ఉండేది. ఈరోజు తొంభై ఆరు మంది స్టాఫ్తో ఇరవై నాలుగు మంది డాక్టర్లతో అక్కడ పేదలకు వైద్యం జరుగుతూ ఉంది. కార్పొరేట్ స్థాయిలో బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్సే కాకుండా ఎక్కడికక్కడ టాయిలెట్స్ ఉండడం కానీ, వసతుల విషయంలో కానీ, ఫార్మసీ విషయంలో కానీ, డయాలసిస్ అప్గ్రేడ్లో కానీ, అన్ని విషయాలలో ఈరోజు ఒక గతంలో తిరుపతికి కడపకు పో పోయేటువంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు రాయచోటిని చూపించుకునే విధంగా ఆ హాస్పిటల్ని తీర్చిదిద్దడం జరిగింది. అలాగే గతంలో ఒకటే హాస్పిటల్ ఉండేది, దీన్ని ఈరోజు ఆ హాస్పిటల్ అత్యంత అద్భుతంగా ఆధునీకరించాం. దాంతోపాటు పట్నంలో నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు, బండ్లపెంట ఏరియా అయితేనేమి, కొత్తపల్లి ఏరియాలో అయితేనేమి, రాయచోటిపట్నంలో రామాపురం ఏరియాలో అయితేనేమి, ఎస్ఎన్ కాలనీ, తిరుపతి నాయుడు కాలనీలో నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు ఓపెన్ చేశాం. అక్కడ కూడా రోజుకి ఒక్కొక్క అర్బన్ హెల్త్ సెంటర్లో వంద మంది ఓపీ చేసుకుంటున్నారు. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి తొమ్మిది పిహెచ్సిల్ని బ్రహ్మాండంగా టెస్టులు కూడా అక్కడ చేయించుకునే విధంగా ఆధునీకరించి అదనపు భవనాలు కూడా అక్కడ కట్టడం జరిగింది. వీటితో పాటు ప్రతి గ్రామీణ ప్రాంతంలో ప్రతి గ్రామానికి ఒక హెల్త్ సెంటర్ నిర్మించడం జరిగింది. అక్కడ ఒక ఎంఎల్హెచ్పిని పెట్టి అక్కడే మెడిసిన్స్ ఇచ్చే విధంగా. ఇది ఎప్పుడన్నా గతంలో జరిగిందే అని వస్తే ఒక ఆలోచన చేసుకోండి. గ్రామీణ గ్రామానికి వస్తే ఒక హెల్త్ సెంటరు, మండలానికి రెండు పిహెచ్సిలు ఆ బ్రహ్మాండంగా చేయడమే కాకుండా రెండు ఏరియా హాస్పిటల్స్, rayachoti ఒకటి, లక్కిరెడ్డిపల్లి ఒకటి. లక్కిరెడ్డిపల్లి కూడా అత్యంత ఆధునికమైనటువంటి బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. అక్కడ కూడా పదమూడు మంది డాక్టర్లు అక్కడ పనిచేస్తున్నారు. rayachoti ఇరవై నాలుగు మంది ఉన్నారు. భవిష్యత్తులో ఇప్పుడు గతానికి పోల్చుకుంటే వైద్యంలో నియోజకవర్గంలో ఎన్నో మార్పులు జరిగింది, మన కళ్ళ కనపడుతూ ఉంది. వీటితో పాటు భవిష్యత్తులో నూట యాభై బెడ్ అప్గ్రేడేషన్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగినాం. రాబో రోజులలో ఇంకా ఇరవై మంది పదిహేను మంది డాక్టర్లు రాయచోటిలో పెరిగే విధంగా కూడా త్వరలో ఉత్తర్వులు వస్తాయి. దానికి తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది. ఈ రకంగా వైద్యాన్ని బాగా దగ్గర చేయాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడికి చేయగలిగినాం. ఆపరేషన్స్ దగ్గర నుంచి డెలివరీస్కి సంబంధించినట్టు కూడా అనేకమైనటువంటి ప్రికాషన్స్ తీసుకొని బ్రహ్మాండంగా చేయగలిగినాం. సామాన్య మానవుడు తొమ్మిది మండలాలకు సంబంధించినటువంటి ఏ వ్యక్తి కూడా ఇక్కడ అన్ని రకాల వైద్యం పొందే విధంగా హాస్పిటల్ను తీర్చిదిద్దబోతున్నాం. ఈ బిల్డింగ్స్ అంతా కూడా పూర్తి అయినాయి. గమనించండి, ఒకటే గమనించండి, వైద్యానికి ఇంత ప్రాధాన్యత గతంలో చంద్రబాబు నాయుడు గారు పదహైదు సంవత్సరాలు పరిపాలన చేసేటప్పుడు ఒక్క విషయమన్న దీంట్లో ఆలోచన చేశాడా? అరవై వేల మందికి పైగా రిక్రూట్మెంట్ చేసుకున్నారు ఒక హెల్త్లోనే. ఇంత జరిగినటువంటి దీన్ని చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యకరం. rayachoti హండ్రెడ్ బెడ్ హాస్పిటలే దాదాపుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆధునీకరించాం. ఒక్కొక్క అర్బన్ హెల్త్ సెంటర్కు కోటి రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక్కొక్క హెల్త్ క్లినిక్ గ్రామాల్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఎంత ఖర్చు పెట్టామో, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రజల కోసం తీసుకొచ్చామో, ఒక వైద్యం విషయంలోనే ఇంత జరిగినందుకు నిజంగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా గర్వపడుతున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు చేస్తున్నా. ప్రజలు కూడా ఆలోచన చేయమంటున్నా, గతంలో ఎవరన్నా ఇవి చేశారా? చేసినట్టే చెప్పమనండి, మేము ధైర్యంగా చెప్తున్నాం ఇవి చేశామని చెప్పి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను.